brs ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి పట్ల కాంగ్రెస్ పార్టీకి సానుభూతి ఉన్నట్లు కనిపిస్తుంది. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎందుకు విచారణ చేయించడం లేదని ప్రధానమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నించారు కదా. ఈరోజు ఎందుకు సిబిఐకి దర్యాప్తుకు అంగీకరిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయడం లేదో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అవినీతి, రెండు కేసీఆర్ యొక్క కుటుంబ పాలన, ఈ రెండు అంశాల మీదనే తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఓటేశారు తప్ప కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో కాదు.
మీరు వాళ్ళు కలిసి మీరు కేంద్రంలో వాళ్ళు రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల రోజులు నడిపించిందండి వాళ్ళు. మేము వచ్చి ఇరవై రోజులు పూర్తి కాలే. ఓహో ఆహా అంటే ఎట్లా? ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. ఈ మొత్తం అవినీతిలో బీజేపీ బీఆర్ఎస్ భాగస్వాములు. కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా అవినీతి రహితంగా మేము ముందుకు పోతామని చెప్పి మరోమారు మాటిస్తున్నాము. జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా త్వరలో మొదలవుతుంది.